జనాలు థియేటర్లకు వెళ్ళటం తగ్గటానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఆ రకరకాల రీజన్స్‌లో ప్రధానమైన రీజన్ ఏంటంటే, సినిమా బలమైన ప్రభావం వేస్తే కొంతవరకు కదలిక కనిపిస్తోంది జనాల్లో. అంతే తప్ప సినిమా ఏదో పర్లేదు అనే మాట బయటకొచ్చింది కుబేరాకి సంబంధించి. ఆ సినిమాని విమర్శించే పరిస్థితి లేదు. అలాగని అది అద్భుతం అని చెప్పే పరిస్థితి లేదు. అలా ఒక డోలాయమాన స్థితిలో ఆడియన్ని ఫిక్స్ చేసినటువంటి కంటెంట్ అది. అంటే ఒరిజినల్‌గా వాళ్ళు చేయాలనుకున్న యుద్ధం చాలా పెద్దది. వాళ్ళు తీసుకున్న స్పాన్ చాలా పెద్దది. కానీ వాళ్ళు దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన మెథడ్‌లో ఉన్నటువంటి పరిమితులు, ఆ పరిమితుల వలన చాలా అంటే వాళ్ళకి వాళ్ళే చాలా కంటెంట్ వృధా చేశారేమో అనిపించేలాగా నడిచింది సినిమా. దాన్ని ప్రమోట్ చేయడానికి విపరీతంగా కష్టపడ్డారు. ఆ సినిమాని ఎలాగో అలాగూ జనంలోకి తీసుకెళ్ళాలి అని తీవ్రమైన కృషి చేశారు. దానిలో భాగమే సినిమా రిలీజ్ అయిన తర్వాత జరిపినటువంటి ఒక సెలబ్రేషన్, చిరంజీవి గారిని పిలిచి ఆ సినిమా గురించి రకరకాల వ్యక్తులతో మాట్లాడించడం ద్వారా జరిపినటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళు చాలా పెద్ద స్పాన్ తీసుకున్నారు. అంటే లిబరలైజ్డ్ ఎకానమీలో జరుగుతున్నటువంటి ఫైనాన్షియల్ స్కామ్స్ ఎలా జరుగుతున్నాయి, బూటకపు కంపెనీలు ఎలా క్రియేట్. ఇప్పుడు చంద్రబాబు గారి మీద పెట్టిన కేసు మనకు తెలుసు. ఏది స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ఆయన గవర్నమెంట్ నుంచి డబ్బులు డ్రా చేసి కొన్ని బినామీ కంపెనీలకు వెళ్ళి అక్కడి నుంచి అంతిమ లబ్ధిదారుడు చంద్రబాబు అని ప్రూవ్ చేస్తే ఆ కేసులో ఆయన లోపలికి వెళ్తాడు. అది ఒక సెటప్. అలా ఈ సంస్థలు అంటే ఈ బోగస్ సంస్థల భోగట్టా గురించి తెలుగు సమాజంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అప్పుడు.
ఓకే.
అంటే ప్రభుత్వంతో ఏదో ఒక కాంట్రాక్టు లబ్ధి పొందుతారు ఎవరో, వాళ్ళు ఇంకెక్కడో ఇన్వెస్ట్ చేస్తారు, ఇంకొక మ్యూచువల్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారు, ఆ డబ్బులు ఇక్కడికి వస్తాయి. వీళ్ళు నేరుగా గవర్నమెంట్కి డబ్బులు ఇచ్చినట్టు ఉండదు. ఏదో కంపెనీలో వీళ్ళు వాటాలు కొంటారు, ఆ వాటా డబ్బులు ఇక్కడికి వస్తాయి, ఇక్కడ వ్యాపారాలు జరిగిపోతూ ఉంటాయి. ఈవెన్ సాక్షిలో కూడా అలాంటి పెట్టుబడులే ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఈ డమ్మీ సంస్థల గొడవ విపరీతంగా ప్రచారం జరిగింది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అప్పుడు. సిబిఐ ఎంక్వైరీ చేసి చాలామంది, ఇప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్ గారు వీళ్ళందరూ ఆ అకౌంట్లో లోపలికి వెళ్ళిన వాళ్ళే కదా. ఇలా చాలామంది ఇండస్ట్రియలిస్టులు లోపలికి వెళ్ళినటువంటి సందర్భం. నిజంగా వీళ్ళని అరెస్ట్ చేస్తారా అని ప్రజలు అనుకున్నారు. నిజంగానే అరెస్ట్ చేసి లోపలికి పంపించారు. నిమ్మగడ్డ ప్రసాద్ గారిని అరెస్ట్ చేస్తారా అని చాలామంది అనుకున్నారు, కానీ నిర్మోహమాటంగా తీసుకెళ్లి లోపల పెట్టారు ఆ టైంలో. అలాగే కోనేరు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ వెళ్ళారు కదా జైలుకి. ఇలాంటి ఒక ఏరియాలో ఒక ఫైనాన్షియల్ స్కామ్, గవర్నమెంట్కి ఒక ప్రైవేట్ కంపెనీకి జరిగే డీల్లో ప్రభుత్వానికి సరఫరా అయ్యే డబ్బులు ఎలా వెళ్తాయి అనే దగ్గర ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేయడం ద్వారా ఏదో చేద్దామని అనుకున్నారు వాళ్ళు. నిజానికి పరిస్థితి అంతకంటే ఒక విచిత్రమైన కండిషన్ ఏంటంటే, నిజానికి ఇలాంటి ట్రాన్సాక్షన్ చేసేవాళ్ళు ఈ సినిమా చూస్తే చాలా కామెడీగా అనిపిస్తుంది వాళ్ళకి. అలా ఎగ్జిక్యూషన్ జరిగింది అక్కడ. అంటే ఒక సిబిఐ ఆఫీసర్ని ఇన్వాల్వ్ చేసి దానిలో ఆ సిబిఐ ఆఫీసర్ సరెండర్ అయిపోయి ఇలా చాలా కాంప్లెక్సిటీ చేశారు దాన్ని. చెప్పదలుచుకున్న విషయాన్ని ఇంత జరగటం లేదు బయట, ఆ విషయం ప్రజలకు తెలుసు. ఇంత టెన్షను, ఇంత హడావిడి జరగటం లేదు అసలు. స్ట్రైట్ అవే పొలిటీషియన్లే నేరుగా చేస్తున్నారు ఈ కార్యక్రమం. ఏజెన్సీలు ఇవి లేవు అసలు, ఇవన్నీ బూటకమే. కాబట్టి ఇది చెప్పడానికి అంటే రాజకీయం వ్యాపారంగా మారిపోయింది అని చెప్పడం. అసలు మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వటం అనే కాన్సెప్ట్ ఎమర్జ్ అయినప్పుడే ప్రపంచానికి అర్థమైపోయింది రాజకీయ నాయకులు ఈ దేశాన్ని అమ్మేయబోతున్నారు అనే విషయం చాలా స్పష్టంగా ఎప్పుడైతే గవర్నమెంట్లు జీవో ఇచ్చి మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వాలి అనే కార్యక్రమం టేకప్ చేసిందో ఆ రోజునే వ్యవస్థ నాశనానికి దారితీస్తుంది ఇది అని అనుకున్నారు. అదే జరిగింది, ప్రతి చోట అదే జరిగింది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అదే జరిగింది, రాజశేఖర రెడ్డి పరిపాలనలో అదే జరిగింది, జగన్ రోజుల్లోనూ అదే జరిగింది. ఎవరైనా ఇలాగే ప్రయాణించాలి అనేటువంటి ఒక లైన్, ఒక పాత్ ఏర్పడిపోయి దాదాపుగా 25 ఏళ్ళు అయిపోయింది. 25 ఏళ్ల క్రితం ఇది కొంచెం క్యూరియాసిటీ, అంటే ప్రభుత్వానికి 1,00,000 కోట్లు లెవెల్లో డబ్బులు పంపిణీ చేయటం ఎలాగ ప్రభుత్వం నిర్వహిస్తున్న వాళ్ళకి, వీళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఎలా ఇవ్వాలి అనేది ఒక విచిత్రమైనటువంటి క్యూరియాసిటీ క్రియేట్ చేసేటువంటి క్వశ్చన్. కానీ ఇప్పుడు కాదు, 25 ఏళ్ళు నడిచి వచ్చేసారు. నడిచి వచ్చిన తర్వాత ఈ పాయింట్ కాదు తీసుకోవాల్సి, ఈ పాయింట్ మించినటువంటి గొడవలు చాలా వచ్చేస్తున్నాయి. అంటే ఆల్రెడీ కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయి పెద్ద పెద్ద పొలిటీషియన్స్ మీద. చంద్రబాబు నాయుడు గారి మీద కేసు స్టిల్ రన్నింగ్, అది జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అతీగతి లేవు. అంటే ఈ కేసుల్లో వీళ్ళని ఫిక్స్ చేయటము, ఫిక్స్ చేసిన తర్వాత వీళ్ళని ఎలా నడిపించాలో నడిపించడం, అసలు ఈ కేసులు పెట్టడం వెనకాల ఉన్న సూత్రధారులు మళ్ళీ రాజకీయమే.
మళ్ళీ రాజకీయాలే, మళ్ళీ ఇంకొక పొలిటికల్ పార్టీ, వీళ్ళ నుంచి గెయిన్. చంద్రబాబు నాయుడిని కంట్రోల్ చేసి తన చేతిలో కీలుబొమ్మగా మార్చుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఒక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ నడిపినటువంటి ఒక గేమ్. ఆయన అరెస్టుకి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసినప్పుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండి అది జరిగేలా చేసి, ఆ తర్వాత ఆయన్ని కార్నర్ చేసి ఆయన్ని తిరిగి తన కంట్రోల్లోకి తెచ్చుకుని నడిపించినటువంటి విధానం ప్రపంచానికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ లెవెల్లో జరుగుతోంది వ్యవహారం. ఇది కొంత క్యూరియాసిటీ కలిగించేటువంటి అంశం. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో జరుగుతోంది ఇదంతా. రాజకీయ నాయకులు చేస్తున్నారు, రాజకీయ నాయకుల్ని ఇండస్ట్రియలిస్టులు, కార్పొరేట్లు నడిపిస్తున్నారనేటువంటి ఇది ఒక ధోరణి నడిచింది సినిమాలో. నీ వలన ప్రభుత్వం అప్రతిష్ట పాలైపోతుంది అనేసి అవతల మంత్రి గారు ఆవేదన వ్యక్తం చేయడం లాంటి సన్నివేశాలు ఉన్నాయి. ఇప్పుడు సినిమా అది కాదు, వాళ్లే వ్యాపారం చేస్తున్నారు, వాళ్లే నేరుగా కార్పొరేట్లతో డీల్స్ మాట్లాడుతున్నారు. డబ్బులు ఎలా, ఎక్కడి నుంచి ఏ కాలువ ద్వారా ఎక్కడికి వెళ్ళాలి కూడా వీళ్ళే డిజైన్ చేసి ఇస్తున్నారు. అంతా చాలా పద్ధతిగా జరిగిపోతుంది, ఎక్కడా ఏ ఇబ్బందులు లేవు. దీనికి ఇదంతా కూడా ఎవడో చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు, వాడి దగ్గర రికార్డ్ అవుతుంది. ఈ రికార్డు వాడు ఎప్పుడు బయట పెడతాడంటే వీడు కంట్రోల్ తప్పుతున్నాడు అన్నప్పుడు వీడి మీద కొంచెం హడావిడి చేస్తాడు. కానీ వ్యవస్థ నడుస్తోంది ఇలాగే, ఇలాగే వ్యవస్థలు నడుస్తాయి అనే విషయం ప్రపంచానికి కూడా అర్థమైపోయిన తర్వాత ఇలాంటి కంటెంట్తో సినిమా తీయటం వలన ప్రేక్షకుడు ఇది బాగుంది అని కానీ బాగాలేదని కానీ అనలేని ఒక విచిత్రమైన కండిషన్లో బయటకు వస్తున్నాడు థియేటర్లో నుంచి. అందుకని ప్రజల మీద భారీ ప్రభావం అయితే వేయలే ఈ సినిమా, అది వాస్తవం.
ఓకే.
ఈ ప్రభావం వేయకపోవడం, ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ బాగుంది సినిమాలో. నాగార్జున చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశాడు, ధనుష్ చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశాడు, రష్మిక చాలా బాగా అభినయించింది. ఇదంతా పాజిటివ్ అంశాలు ఆ సినిమాకి. టేకింగ్ చాలా బాగుంది, టెక్నికల్ కంట్రిబ్యూషన్ చాలా బాగుంది, సినిమా ప్రతి సన్నివేశాన్ని చాలా కష్టపడి తీశారు. ఇదంతా ప్రజల్లోకి ఇంకుతోంది. ఇంకి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడట్లేదు, నెగిటివ్గా మాట్లాడకుండా చేయటానికి ఇవన్నీ దోహదపడుతున్నాయి. నిజానికి నాగార్జునని ఈ ఏజ్లో కరెక్ట్ క్యారెక్టర్ అది, ఆయనే చెప్పుకున్నట్టుగా కరెక్ట్ క్యారెక్టరు. ఆయన కెరియర్కి ఇంకొక 50 పాత్రలు వస్తాయి ఇలాంటివి నాకు అని చెప్పాడు కాన్ఫిడెంట్గా. నిజమే, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన అలాంటి క్యారెక్టర్ ఎంచుకోవడం చాలా గొప్ప సాహసం అని చెప్పి చిరంజీవి గారు ప్రశంసించడం కూడా అదే.